పెద్దపల్లి జిల్లా మంథని మండలం ధర్మారంలో లోకసభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంథని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఎవరికి ఇల్లు లేవు, పేదోళ్ళు ఎవరు? మా దగ్గర 10 రోజులు 10,000 ఇచ్చింది.
అదే
ఏం జరగదు.
రికవర్ చేయండి
జరిగిన రోజు గల్లలు పెట్టాడు. అందరూ ఊరోళ్ళే కదా, దగ్గర కదా. పథకాలన్నీ అమలు కూడా చేసిండు వాళ్ళు. ఇప్పుడు రాబోయే కాలంలో ఇప్పుడు ఎలక్షన్ కోడ్, ఇప్పుడు ఈ మనం కూడా ఓట్లు వేసి అడగాలి. ఇప్పుడు మన ఊర్లో ఓట్లు మెజార్టీ చూస్తారు. ఈ ఊరికి ఎంత పని చేయాలనేది కూడా వాళ్ళు కూడా చూస్తారు. ఇలా మన కాలోనీల బాధ ఉన్నది. మన కాలోనీల ప్రాబ్లం ఎందుకు వచ్చింది? ప్రాజెక్టు కట్టిండు, ప్రాజెక్టులు కట్టిండు, వాళ్ళ లాభాలకు లబ్ధి కొరకు ప్రాజెక్టులు కట్టిండు, మొత్తం కూరగొట్టిండు గతం. నీళ్ళు ఎట్లా వస్తాయి? 10 ఏళ్ళు గవర్నమెంట్ పాలించింది. 10 ఏళ్ళల్లో ఎవడన్నా రైతుకు లబ్ధి చేసిండా? డబుల్ బెడ్రూమ్ ఉన్నారు, ఇంటికో ఉద్యోగం అన్నారు, ఎవరికైనా ఉద్యోగం ఇచ్చిందా? ఏ ఆగునా, దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, ఎవరికైనా ఇంట్లో 3 ఎకరాల భూమి వచ్చిందా? ఎవరికైనా ఇల్లు వచ్చిందా? ఇవాళ మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ బస్సు ఫ్రీ, మహిళలకు సామాన్ తెచ్చుకోవడానికి మహిళలకు బస్సులు ఫ్రీ ఇచ్చిండ్రు.
ఏ కొల్ల కట్టుకి ఇవ్వని పోరాదు. ఏ ఎవరో ఎవరు ఎవరికి ఇచ్చారు నాకు?
బస్సులు కూడా సరిపోకపోతే ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత బస్సులు కూడా పెంచుతుండ్రు గవర్నమెంట్.
ఏ మా కొడుకు తెలియదు, ఇప్పుడు తెలియదు.
చూస్తుంది కదా ప్రజలు ఎంతమంది పోతున్నారు ఏందనేది.
ఏ నాకెందుకు? ఏ నీది నాకెందుకు బిడ్డ?
అమ్మా ఇప్పుడు ఇంకోటి, మన బీజేపీ గవర్నమెంట్ ఏం చేసింది?
నీదెందుకు ఇస్తారా? మరి మాకు లేవారా? నీదెందుకు ఇస్తారా బిడ్డ?
ఇప్పుడు ఇంకోటి తెలుసా? మీరు చేసే ఉపాధి పని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిందే.
నీది మాకెందుకు?
2005లో మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఈ ఉపాధి పని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిందే. ఇప్పుడు ఎవరు టీఆర్ఎస్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టలేదు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కు ఓటేస్తే ఇప్పుడున్న 200 400 చేస్తానికి అవకాశం ఉంటుంది. మీరు అందరూ దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు సమస్యలు అనేవి ఊరు కంపల్సరీ ఉంటాయి. ఆ సమస్యలు సాల్వ్ చేసుకోవాలంటే మనం ఒక్కొక్కటిగా సాల్వ్ చేసుకోవాలి. అన్ని ఒకేసారి కూడా సాల్వ్ కావు. కాంగ్రెస్ కొత్త గవర్నమెంట్ కొత్తగా వచ్చిన ఇల్లు పెళ్లి కూతురికే మనం అది చేయాలంటే మనకు టైం పడుతుంది. అందుగురించి మన గవర్నమెంట్ కూడా మనకు ఓపిక ఉంటే మనకు అన్ని పనులు సాధ్యం చేసుకోవచ్చు, అది చేయవచ్చు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉన్నది. బీజేపీ గవర్నమెంట్ వచ్చి ఏం చేసింది? నూనెకు పెంచింది, ఉప్పు పెంచింది, సరుకు పెంచింది, అందరూ పెంచింది. అవన్నీ ఎవరు వాడతారు?
పప్పులో కూడా 200 అయినాయి.
మనం వాడతాం. ఉన్నోళ్ళు గుద్దవలసిన వాళ్ళు వాడరు, మనమే వాడతాం. అవి మనం వాడతాం కాబట్టి మనం పెంచింది. ఆ జిఎస్టీ అవన్నీ దిగిపోవాలంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేయాలి. పక్క గవర్నమెంట్ ఓటేసి ఆ గడ్డం వంశీకృష్ణ మాత్రం 100% గెలిపించాలి.
ఇంత కందిపప్పు కూడా 200 చేసారు, తక్కువ అయిందా?
13 తారీఖు నాడు ఎలక్షన్ ఉంటది. మీ వంతుకు మీరు మీ ఇండ్లలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కూడా ఓటేసి మనం అధిక మన గద్దలపల్లి గ్రామ పంచాయతీ నుంచి ఇంత ముందుకుంటే అధిక మెజార్టీతో గెలిపించిన అనుకో, మనం రేపు నిలదీసే హక్కు ఉంటుంది. నేను మీ తరపున, మన ఊరు తరపున నేను ఎవరినంటే వాళ్ళని నిలదీసే హక్కు నాకు కూడా ఉంటుంది. అడుగుతా, నేను అక్క అడుగుతా, మా అయ్య గురించి తెలుసు, ఇంకా మేమైతే అందరికీ తెలిసే కదా, మీ దగ్గర నుంచి మారిపోము కదా మేము.
బాగా నెత్తి కొట్టుకుంటాం మేము. నీది నాకెందుకు బిడ్డ? ఇక ఏ అటు నా కొడుకు కొత్తది ఉంటే నీది
ఉన్న పద్ధతులలో మీరు రేపు ఓట్లేసి మమ్మల్ని అడుగుండి. ఈ 3 నెలల్లో ఓట్లేసి మమ్మల్ని అడుగుండి. 3 నెలల్లో మేము ఏం చేసినాం, మళ్ళీ రాబోయే కాలంలో ఏం చేస్తాం మీకు అనేది అడుగుండి. ఇప్పుడు అమ్మ కరెంట్ ప్రాబ్లం చెప్పింది. ఆ కరెంట్ ప్రాబ్లం ఆమె కొట్లాడుకుంటుంది. కనీసం మా అటువంటి వాళ్ళతో చెప్పండి, మీకు ఏదైనా ఉంటే చెప్పండి. మేము ఫోన్లలో కూడా సాల్వ్ చేస్తున్నాం మేము. ఇక్కడ రవి ఉంటాడు, గ్రామ పంచాయతీ రవి ఉంటాడు, సాది ఉంటాడు, ఇక్కడ లోకల్ ఉంటారు. ఎవరన్నా అడిగినప్పుడు, వాడు ఎవరన్నా పని చేయనప్పుడు మమ్మల్ని అడుగుండి.
మీరు కానీ
అర్థమైందా? మనం ఓట్లేసి సాధించుకున్నాం. ఇప్పుడు మనం లొల్లి కొట్టే ఓట్లేసి సాధించుకోవాలి.
ఇయ్యాలి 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 ఇయ్యాలి. అందరికి వస్తాయి, అందరికి వస్తాయి.
పైసలు ముచ్చట.
నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
అవ్వలాలా అయ్యలాలా, ఇప్పుడు మేము వచ్చింది ఎందుకంటే ఓట్లకు వచ్చినాం. మీకు అందరికి తెలుసు.
ఇంత చాలు.
అమ్మా అమ్మా,
ఏది చెప్పినా మంచిది.
జై కాంగ్రెస్! బాబు నాయకత్వం, బాబు నాయకత్వం.
ఇంకా అమ్మ, ఇంకెవరన్నా ఇంకేమైనా ఉన్నదా?
కాంగ్రెస్ పార్టీ, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, చేతి గుర్తుకే.
ఇంకేమైనా ఉన్నదా? అమ్మా.